పెళ్లయిన జంట ఒక్క మాట లేకుండా ఒకరికొకరు 1000 విషయాలు చెప్పుకుంటారు. ప్రేమ మాటల్లో కాదు, అర్థం చేసుకోవడంలో ఉంటుంది. చూపుల్లోనే ప్రపంచం చదవగలిగితే మాటలు అవసరం ఉండవు. అవమానాన్ని భరించడానికి వాడు మగాడై ఉండాలి. క్షణిక కోపం కాదు, ఓర్పే బంధాన్ని నిలబెడుతుంది. ఒక మగాడు ఎంత బలంగా ఉన్నా ఇంటి బరువును మోయలేడు. ఇంటిని నిలబెట్టేది బలం కాదు, బాధ్యత. లోపం లేని గులకరాయి కంటే లోపం ఉన్న వజ్రం మంచిది. పర్ఫెక్ట్ వ్యక్తి కాదు, నిజమైన వ్యక్తే అమూల్యం. ఎన్ని పరిచయాలు ఉన్నా మనల్ని అర్థం చేసుకునేవారు కొద్దిమందే. ఆ కొద్దిమందిని మనం కోల్పోకూడదు. చిన్న ఆపదను తట్టుకోలేని వాడు గొప్ప పని చేయలేడు. కష్టాలు దూరం చేయడానికి కాదు, దగ్గర చేయడానికి వస్తాయి. ఏడ్చే రాజభవనం కంటే ఉల్లాసంగా ఉండే గుడిసె మేలు. సుఖం ఇంటి పరిమాణంలో కాదు, మనసులో ఉంటుంది. పెళ్లయిన జంట మాటలు లేకుండానే ప్రేమను వ్యక్తం చేయగలదు. అదే బంధం అందం, అదే జీవితం అందం. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్, కామెంట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.